ఇవన్నీ చేయించారు కాబట్టి వాళ్ళకు ఒక చిన్న సన్మాన కార్యక్రమం మనం ఈరోజు మన పాఠశాల నిర్వహించుకుంటున్నాం. కాబట్టి ప్రతి ఒక్క Prakash.
Okay, thank you sir, thank you Gurumurthy sir. Next, please, please big applause children. Thank you MEO గారు.
ల్యాబ్స్ అమ్మా.
ఎంఈఓ గారు, light lamping please children. Next our CMO sir Balu Yadav గారు.
శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపదః శుభం కురు త్వం కళ్యాణం శుభం కురు
Srinivasulu.
ధన సంపదః శుభం కురు త్వం.
Next, okay sir, 5 members completed.
సరే సార్, అందరూ పట్టుకోండి సార్. అందరు పట్టుకోండి sir.
Your team, solar team. This is also you have given sir.
Okay.
Previous year.
Right.
Okay sir.
Yeah, sure. We always try to do each and every time.
Okay sir.
So we feel very proud to given the schools and children that.
Yes sir. You are contributing the society sir.
Yeah.
Helping the society, not only our school. You are helping the society.
Thank you. Thank you. Okay. అదే అంటే వాళ్ళందరితో మాట్లాడారు. బిఫోర్ మీటింగ్ మీతో కనుక్కొని ఒకసారి చెప్తాను.
Yeah.
Previously, I have seen that this was very dilapidated condition. So it seems to be very fine. Madam is very happy now. Always she used to ask for only this one.
Okay.
Sir, lack of funds, we should not able to could not provide.
ముందు ఉందా ఇల్లు కొత్తగా చేపించిందా?
మనం చేసిన కింద ఇవి అన్ని ప్యాచ్ వర్క్స్ ఉన్నాయి సార్.
అవును.
ఇవన్నీ కూడా కంప్లీట్ చేస్తాం.
ఓకే.
తర్వాత అక్కడ వెంటిలేటర్ లేకుండా సార్, దానివల్ల ప్రాబ్లం అవుతుందంటే అవి కూడా
ఆహా. ఓ అవును కదా. ఎన్ని మంది పిల్లలు వస్తారు మనకి?
సార్, ఇక్కడ 17 మంది వస్తారు.
15 మంది వస్తారు. ఓకే.
పిల్లలు ఎటు చూసిన వాళ్ళకి ఒక లర్నింగ్ ఉండాలని
అది కరెక్ట్. ఇది చాలా ఇంపాక్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది.
కానీ పిల్లలు బాగా చెప్పి బొమ్మలు చూసి వాళ్ళకి
అవును అవును.
మంచిగా చెప్తారు సార్.
వాళ్ళు పిల్లలు అంటే ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు సార్ మీరు బొమ్మలు ఇచ్చినప్పుడు.
అక్కడ తీసుకొచ్చిన సార్.
ఓకే. రైట్.
ముఖ్యంగా ఇవన్నీ మాట్లాడే ముందు ఈ సోలార్ ప్రాజెక్ట్ మేనేజర్ గారి బాబు గారికి ప్లస్ వాళ్ళ టీం అందరికీ కూడా ఇప్పటికే కన్మనంలో చెప్పాను. వాళ్ళకు ఏమేమి అవసరం ఉన్నాయి స్కూల్ అనేటువంటి నెక్స్ట్ డే ముందు కూడా చెప్పాను. మళ్ళీ మళ్ళీ అదే చెప్పడం కాదు, స్టేజ్ పైన ఆల్రెడీ ఒకసారి మాట్లాడాం కాబట్టి ముఖ్యంగా పిల్లల్ని ఉద్దేశించి గ్రామస్తులను ఉద్దేశించి మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ మీరు కూర్చున్న పిల్లలు, ఒకరోజు మేము అక్కడ కూర్చున్నాం, మేమంతా కూడా ఏ ప్రైవేట్ స్కూల్లో చదవలేదు. చిన్న చిన్న గవర్నమెంట్ స్కూళ్ళల్లో, అంటే కనీసం ఎలాంటి వసతులు లేని స్కూళ్ళల్లో చదువుకొని ఈరోజు ఇక్కడ కూర్చునేటువంటి స్టేజ్కి వచ్చాం. ఎవరు ఎక్కడ కూడా నేను ఏదో కావాలనే ఆశయం ఉంటే చాలు, మీకు ఆ ఆశయాన్ని సిద్ధించడానికి మీ ఉపాధ్యాయుల సహకారంతో ఇప్పుడు వీరు మనకు కల్పించినటువంటి మౌలిక సదుపాయాలను ఉపయోగించుకొని ఇంకా మంచిగా మీరు విద్యను అభ్యసించి మీ అందరి తల్లిదండ్రులకు ఊరికి మంచి పేరు తెస్తారని భావిస్తూ, విద్య అనేటువంటిది ఎక్కడో లేదు. మీ ఏ ఆఫీసర్ను చూసినా కూడా గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చినటువంటి వాళ్ళే ఆఫీసర్గా ఉంటారు. కార్పొరేట్ స్కూల్లో చదివిన వాళ్ళు, ఎందుకంటే హైదరాబాద్ జూబ్లీహిల్స్లో పబ్లిక్ స్కూల్లో ఇంకా పెద్ద పెద్ద స్కూల్లో చదివిన వాళ్ళు, వాళ్ళు 10th వరకే చదివి బంద్ చేస్తారు. వాళ్ళకు ఉండేటువంటి బిజినెస్ వెళ్ళి ఓన్లీ కమ్యూనికేషన్ రావాలి. వాడు బిజినెస్ను వ్యాపారాన్ని నడిపించుకోవడానికి తెలివి కోసమే చదువుతాడు, పోటీ పరీక్షల కోసం చదవరు. పోటీ పరీక్షల పోటీ పడే వాళ్ళు మన గ్రామీణ స్థాయిలో చదివినటువంటి పిల్లలే. ఎక్కడ ఎంపీడీఓ తీసుకున్నా, ఎంఆర్ఓ తీసుకున్నా, ఎస్ఐ తీసుకున్నా, డిఎస్పీని తీసుకున్నా వాళ్ళ యొక్క పూర్వ ఉత్తరాలు ఎక్కడ ఉంటాయి? పుట్టు పూర్వోత్తరాలు అంటే ఏదో చిన్న కుగ్రామంలో చదువుకునేటువంటి నానుడి ఉంటుంది తప్ప వాడు ఎక్కడో హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లోనో ఇంకో పెద్ద కార్పొరేట్ స్కూల్లో చదివిన వాడు ఎవరు కూడా మన దగ్గరికి పోటీకి రారు. మీరు మ్యాక్సిమం ఐఏఎస్ అంటే బ్యూరోక్రసీ తీసుకుంటే ఏ ఒక్కరు కూడా అంటే మీ